Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే బాబాగారి దివ్యాశీస్సులు ఈరోజు కూడా మనందరిపైన ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహం ఆశీస్సులతో మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని మనందరి తరపున బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూడా బాబాగారి నుంచి మనం ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నీ మనస్సులోని ప్రతి ప్రశ్నకు ఈరోజు నేను నీకు తప్పక సమాధానాన్ని చెప్తాను. బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు కదా, సాయి నా తలరాతే బాగున్నట్లు లేదు, నేను ఏ తప్పు చెయ్యకపోయినా ఎన్నో సమస్యలను కష్టాలను ఎదుర్కొంటున్నాను, నువ్వు కూడా నాకు సాయం చెయ్యటం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. అయితే బిడ్డ, నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా విను. నీకు సంతోషం తప్పకుండా లభిస్తుంది. నీ జీవితంలో నువ్వు ఏవైతే పొందాలి అని కోరుకుంటున్నావో అవి అన్నీ కూడా నేను నీ కోసం ముందే రాసి ఉంచాను. తల్లి, నువ్వు నీ తల్లి కడుపులో ఉండగానే నీకు కావాల్సిన వాటి అన్నిటినీ కూడా నేను నీ నుదుటిపై రాసే ఉంచాను. కానీ తల్లి, నువ్వు నేను దురదృష్టవంతురాలిని అని పదే పదే తలుచుకొని బాధపడుతున్నావు. నీ కంట కన్నీరు తుడుచుకొని నా పైన పూర్తి నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉంచు. బిడ్డ, నమ్మకం ఉన్న చోట నిరాశ ఉండదు. ఎండిన ఆకులు రాలిపోయిన తరువాత కొత్త ఆకులు చిగురించినట్లే నీకు ఉన్న ఈ సమస్యలన్నీ తీరిపోయి నువ్వు కోరుకుంటున్న ఆనందం నీ జీవితంలో చిగురించబోతున్నది. ఆ సత్ఫలితాన్ని నేను నీకు అందించబోతున్నాను. తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఓర్పుతో ఉన్నావు.
నాపైన నీకు ఉన్న నమ్మకానికి నేను నిన్ను ఓడిపోనివ్వను. తల్లి, ఇది నీ నుదిటిపైని అందమైన రాతగా గుర్తించు. ఇంక దేనికి దిగులు పడకు. నీకోసం మంచి తలరాతను రాసి ఉంచాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనకు బాబాగారు చెప్పినట్లుగా మన తలపైన రాసి ఉంచిన ఆ అందమైన రాత గురించి మనం బాబాగారిపైన సంపూర్ణమైన నమ్మకంతో బాబాగారిని పూజించినట్లయితే మనం కోరుకున్నది తప్పకుండా అనుగ్రహిస్తాను అని బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం చంపక నగరం అనే రాజ్యాన్ని ధర్మసేనుడు అనే సామంతరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ధర్మసేనుడు ఎంతో మంచివాడు. రాజ్యంలోని ప్రతి జీవిని కూడా తన కన్న బిడ్డలలాగా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ధర్మసేనుడికి వివాహమై ఎంతో కాలం గడిచినా కూడా అతనికి సంతానం ఉండరు. కానీ ధర్మసేనుడికి సంతానం లేదని ఏ రోజు కూడా బాధపడేవాడు కాదు. దైవం అతనికి తప్పక సంతానాన్ని అనుగ్రహిస్తుంది అని ధర్మసేనుడు ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు ధర్మసేనుడు విహారం కోసం అంతఃపురాన్ని విడిచి రాజ్యంలోని ఒక అడవి ప్రదేశంలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఆ అడవిలోకే పాములు పట్టే నాగన్న కూడా వస్తాడు. నాగన్న ఎన్నో పాములను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తాడు. ఆ రోజు ఒక్క పాము కూడా అతనికి దొరకదు. అంతేకాకుండా తను ఊదే నాగస్వరం కూడా పాడైపోతుంది. నాగన్న తను నాగస్వరాన్ని బాగు చేసుకునేందుకు తనకు కొన్ని వెదురు బొంగులు అవసరమవుతాయి. అక్కడ ఒక పెద్ద వెదురు పొద కనపడుతుంది. అది చూసిన నాగన్నకు అక్కడ మంచి వెదురు బొంగులు కనపడుతున్నాయని వాటిల్లో ఒకదాన్ని నరికి తను అనుకుంటున్నట్లుగా నాగస్వరాన్ని చేసుకోవాలనుకొని ఆ వెదురు చెట్టును నరికి ఊదటం మొదలు పెడతాడు. నాగన్న అలా ఊదుతున్న సమయంలో ఆ పక్కనే పుట్టలో నుంచి ఒక తెల్లటి మేలుజాతి నాగసర్పము వచ్చి నాగన్న ఊదుతున్న ఆ నాగస్వరానికి తనను తాను మర్చిపోయి నా అతని ముందే నిలబడి ఉంటుంది. అది గమనించిన నాగన్న ఆ సర్పం ఎంతో మేలుజాతిదని దానిని పట్టుకు వెళ్ళి ఎంతోమంది దగ్గర ఆడిచ్చి తనం ధనం చేసుకోవాలని ఆలోచించి తన భుజం మీద ఉన్న వస్త్రాన్ని తీసి ఆ నాగు మీద వేసి దాన్ని బంధించి తన బుట్టలో పెట్టుకుంటాడు. అయితే ఆ సర్పము మానవ భాషలో మాట్లాడుతూ నాగన్నను తనను విడిచిపెట్టమని, నాగన్న ఊదిన నాగస్వరాన్ని వింటూ ఉన్న తనను బంధించి తీసుకువెళ్ళటం నాగన్న చేస్తున్న తప్పని నాగన్నను ఎంతగానో బ్రతిమిలాడుతుంది. నాగన్న మాత్రం నాగు చెప్పే ఏ మాటను కూడా వినిపించుకోకుండా దానిని తనతో పాటే జాగ్రత్తగా తీసుకువెళుతూ ఉంటాడు. అటువైపు విహారానికి వచ్చిన మహారాజు ఆ రోజు నాగన్నను చూసి, నువ్వు ఏ పాములను పట్టావో నా ముందు ఆడించమని అడుగుతాడు. మహారాజును చూసిన నాగన్న ఎంతో సంతోషంగా మహారాజుకు తను పట్టిన విలువైన ఆ నాగును చూపిస్తాడు. అది చూస్తూనే మహారాజు, నాగన్న నువ్వు ఎంతో తప్పు చేస్తున్నావు, అది దేవతా సర్పము, దాన్ని విడిచిపెట్టమని చెప్తాడు. అయితే మహారాజు మాటలు విన్న నాగన్న మాత్రం తను తన కుటుంబాన్ని బ్రతికించుకునేది ఈ పాముల ఆట వల్లనేనని, ఇప్పుడు తనకు దొరికిన ఆ పామును విడిచిపెడితే అతని కుటుంబం బ్రతకటం కష్టమని, అతను ఆ నాగును చంపటం లేదని, దాన్ని తీసుకువెళ్ళి ఆటాడించుకుని కొంత సంపాదించుకున్న తరువాత విడిచిపెడతానని చెప్తాడు. మామూలుగా వేరే ఏ జాతి పామన్నా అయినట్లయితే దాన్ని చంపేసేవాణ్ణి, ఆ చర్మాన్ని కూడా అమ్మేసేవాణ్ణి. కానీ ఇది మేలుజాతి సర్పం. మీరు చెప్పినట్లు ఆ పామును చంపి ఆ పాపాన్ని నేను కట్టుకోనని, దాన్ని ఆడించి సంపాదించుకోవాలని కోరుకుంటున్నానని చెప్తాడు. అయితే బుట్టలోని నాగు మాత్రం మహారాజు వైపు చూస్తూ, మహారాజా, ఈ రాజ్యంలోని వారంతా తమ బిడ్డలే కాబట్టి నేను కూడా మీ బిడ్డ పరిధిలోకే వస్తాను. ఇతను నాగస్వరం ఊదుతుంటే అది వినేందుకు వచ్చి నేను ఇతనికి చిక్కుకుపోయానని నన్ను విడిపించమని అడుగుతుంది. నాగు మాటలు విన్న మహారాజు కూడా పాములు పట్టుకునే నాగన్నతో ఆ పామును విడిచిపెట్టమని ఎంతగానో చెప్తాడు. అయితే నాగన్న మాత్రం ఆ పామును విడిచిపెడితే తన కుటుంబమంతా కూడా పస్తుండవలసి వస్తుందని, తను తన కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే తనకు ఆ పామే ఆధారమని చెప్తాడు. మహారాజు వాళ్ళ ఇద్దరి మాటలు విని, నీ కుటుంబం సంతోషంగా ఉండడానికి నీకు ఎంత ధనం అవసరమో ఆ ధనమంతటిని నేనే ఇస్తాను, నువ్వు ఈ పామును విడిచిపెట్టమని చెప్పి మహారాజు చెప్తాడు. మహారాజు మాటలు వింటూనే నాగన్న ఆ పామును నేల మీదకు విడిచిపెడతాడు. మహారాజు తన మెడలోని ఒక విలువైన హారాన్ని తీసి నాగన్నకు ఇస్తాడు. నాగన్న ఆ హారం ఎంతో ఖరీదైనదని విలువైనదని తెలుసుకొని సంతోషించి, మహారాజా, మీరు నాకు ఇచ్చిన ఈ హారం ఎంతో విలువైనది. అయితే నేను దీన్ని తీసుకువెళ్ళి ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు నీ దగ్గర నుంచి నేను ఈ హారాన్ని దొంగిలించి తెచ్చానని అనుకుంటారు. రాజభటులు నాకు కఠినమైన శిక్షను కూడా విధిస్తారు. అందుకోసం మీరు మీ అంతట మీరే నాకు ఈ హారాన్ని ఇస్తున్నారని ఒక లేఖను కూడా రాసివ్వమని అడుగుతాడు. నాగన్న మాటలు విన్న మహారాజు ఆ హారాన్ని నాగన్నకు తనే స్వయంగా ఇచ్చినట్లుగా ఒక లేఖను రాసి నాగన్నకు ఇస్తాడు. నాగన్న ఎంతో సంతోషంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా అక్కడే ఉండి చూస్తున్న నాగు అతను ధర్మసేనుడని పేరు పెట్టుకున్నందుకు ఆ ధర్మానికి తగినట్లుగా వర్తిస్తున్నాడని అతనిని ఏదైనా ఒక వరం కోరుకోమని చెప్తుంది. ధర్మసేనుడు మాత్రం తనకు ఏ వరము అవసరం లేదని, తన రాజ్యంలోని ప్రజలంతా సంతోషంగా ఉండేలా చూడమని ఆ నాగును కోరుకుంటాడు. మహారాజు మాటలు విన్న నాగు, మహారాజా, మీరు కోరుకున్నట్లే నీ రాజ్యంలో ప్రజలెప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. నీకు చక్కటి సంతానం కలుగుతుంది. నీకు ఎప్పుడు ఏ అవసరమైనా నేను తప్పకుండా సహాయం చేస్తానని అతనికి మాటిచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. నాగు మాటలు విన్న మహారాజు కూడా ఎంతో సంతోషిస్తాడు. మహారాజు ధర్మసేనుడికి కొద్ది రోజులకు ఒక మంచి మగబిడ్డ కూడా పుడతాడు. అయితే కొన్నేళ్లుగా ఆ రాజ్యంలో వర్షాలు లేక ప్రజలకు పంటలు కూడా సరిగ్గా పండని పరిస్థితులలో మహారాజు వాళ్లను పన్ను కట్టమని కూడా ఆదేశించడు. అయితే ధర్మసేనుడు ప్రజల దగ్గర నుంచి పన్ను తీసుకోకపోగా తను సామంతరాజు కాబట్టి తన చక్రవర్తికి ఆ విషయాలన్నిటినీ తెలియజేస్తూ లేఖను కూడా రాస్తాడు. అయితే సామంతరాజు మాత్రం ధర్మసేనుడు ఆ విధంగా పన్నెందుకు కట్టటం లేదు, ప్రజలకు వర్షాలు లేకపోవటం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే అతని చుట్టూ ఉండే మరికొంతమంది సామంతరాజులు మాత్రం చక్రవర్తికి పన్నులు కడుతూ ఉంటారు. అంతేకాకుండా ధర్మసేనుడు కావాలనే ఆ విధంగా పన్ను కట్టటం లేదని, దేశంలో ఎన్నో చోట్ల వానలు చక్కగా ఉన్నాయని, మీరు పరిపాలనలో ప్రజలంతా కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారని, అటువంటప్పుడు వర్షాలు పడకుండా ఎలా ఉంటాయి, ధర్మసేనుడే ఆ విధంగా అబద్ధం చెప్తున్నాడని, ఇంకా తిరుగుబాటు చేసి అతనే చక్రవర్తి కూడా కావాలని కోరుకుంటున్నాడని అతని మీద లేనిపోని చెడు విషయాలను ఎన్నో చెప్తారు. ఆ మాటలు వింటూనే చక్రవర్తికి ఎంతో కోపం కలుగుతుంది. దానికోసం ధర్మసేనుణ్ణి బంధించమని, అతను పన్ను కట్టనందుకు అతనికి మరణదండనను విధిస్తున్నానని చెప్పి ధర్మసేనుణ్ణి బంధించి చెరసాలలో వేయిస్తాడు. ఆరు నెలలలోపు చంపక దేశపు ప్రజలు పన్ను కట్టకపోతే ధర్మసేనుణ్ణి ఉరి తీయిస్తానని రాజ్యమంతా కూడా చాటింపు వేయిస్తాడు. అది విన్న చంపక నగర వాసులందరూ కూడా ఎంతో బాధపడతారు. తమ రాజు బతకాలని ఎన్నో విధాలుగా మహారాజు కోసం పూజిస్తూ ఉంటారు. అయితే పాములు పట్టే నాగన్న కూడా ఎంతగానో బాధపడతాడు. తను ఒక ఇంటిని కొనుక్కునేలాగా, తన కుటుంబం అంతా సంతోషంగా ఉండేలాగా మహారాజు తనకు ఎంతగానో సహాయపడ్డాడని, ఆ రోజు మహారాజు తనకు విలువైన ఆహారాన్ని ఇచ్చి ఉండకపోతే అతను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉండేవాణ్ణి కాదని, ధర్మసేనుణ్ణి ఎలాగైనా కాపాడాలని కోరుకుంటున్న నాగన్నకు ఒక ఆలోచన కలుగుతుంది. ఆ రోజు నాగు అతనికి ఒక మంచి వరాన్ని కోరుకోమని అనుగ్రహించిందని, అయితే అతను ఆ వరాన్ని దేనిని కోరుకోలేదని, ఈరోజు అతను ఆ నాగు దగ్గరకు వెళ్ళి ఈ విషయాలను చెప్తే నాగు అతనికి తప్పక సహాయం చేస్తుందని నాగన్న ఆ పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ పుట్టలో ఉండే నాగును పిలుస్తాడు. మొదట నాగు బయటకు వచ్చినా నాగన్నను చూసి లోపలకు వెళ్ళిపోబోతుంటుంది. అయితే నాగన్న మాత్రం ఆగమని చెప్పి తను నాగును పట్టుకునేందుకు రాలేదని, ధర్మసేనుడు ఎన్నో సమస్యలలో ఇబ్బందుల్లో ఉన్నాడని జరిగిన అన్ని విషయాలను చెప్పి ఆ నాగును సహాయం చెయ్యమని కోరతాడు. నాగన్నలో కలిగిన మార్పును చూసి నాగు కూడా ఎంతో సంతోషిస్తుంది. ఆ రోజు మహారాజును ఏదైనా వరం కోరుకోమన్నప్పుడు మహారాజు వద్దన్నాడు. అతనికి సంతానం ఇచ్చినా ఇవ్వకపోయినా అతను సంతోషంగానే ఉంటాడు. కానీ అతను లేకపోతే ఈ దేశ ప్రజలు సంతోషంగా బ్రతకలేరని, కాబట్టి ఆ మహారాజును విడిపించాలని అనుకున్న నాగు ఆ క్షణమే అక్కడ నుంచి మహారాజు ఉండే చెరసాలకు వెళుతుంది. ఆ చెరసాల లోపల అంతా కూడా చీకటిగానే ఉంటుంది. గాలి వెలుతురే ఉండదు. మహారాజు శిక్ష విధించిన కాలం వరకు కూడా వాళ్ళు ఆ చెరసాలలోనే ఉండాలి. అందుకోసం ఆ నాగు అక్కడకు వెళ్ళి మహారాజును చూస్తుంది. అయితే మహారాజు మాత్రం ఆ నాగును గుర్తుపట్టలేకపోతాడు. మొదట ఆ నాగును చూసి పాము పామని పెద్దగా అరవపోతాడు. అయితే ధర్మసేనుణ్ణి చూస్తున్న నాగు మాత్రం అతడిని అరవవద్దని, అతనికి సహాయం చేసేందుకు వచ్చానని మానవ భాషలో మాట్లాడుతుంది. నాగు మాటలు వింటూనే మహారాజుకు ఎంతో సంతోషం కలుగుతుంది. మహారాజు చెవు దగ్గరకు వచ్చి, నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యి, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను, ఈ చెరసాల నుంచి నిన్ను విడిపిస్తానని చెప్పి అతని చెవిలో కొన్ని విషయాలను చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు పొద్దున్నే చక్రవర్తి నిద్ర లేచేటప్పటికీ అతని మెడలో ఆ పాము చుట్టుకొని ఉంటుంది. ఎటు కదలడానికి లేదు. ఏమి చేసినా కూడా ఆ నాగు దిగకుండా అతని మెడ మీదే ఉంటుంది. చక్రవర్తి మెడలో ఆ విధంగా నాగు ఉండటం చూసి మహారాణి కూడా దగ్గరకు రాలేకపోతుంది. ఎవ్వరూ అతని దగ్గర పరిసర ప్రాంతాల్లో కూడా ఉండలేకపోతుంటారు. ఆ పాముతో తను ఏ పని చెయ్యలేక కదిలితే ఆ పాము ఎక్కడ కాటేస్తుందోనని చక్రవర్తి భయపడుతూ ఉంటాడు. అలా వారం గడిచినప్పటికీ ఆ పాము అతని మెడ మీద నుంచి దిగదు. ఎంతోమంది మాంత్రికులు వస్తారు, ఎన్నో పూజలు చేస్తారు, కానీ ఆ నాగు మెడలో నుంచి దిగదు. అది చూసిన చక్రవర్తి తన మెడలో నుంచి ఆ పామును తీసిన వారికి, తనకు ఆ పాము నుండి విముక్తి కలిగించిన వారు ఏది కోరుకుంటే దానిని ఇస్తానని మహారాజు చాటింపు వేయిస్తాడు.
ఆ చాటింపు గురించి చెరసాల దగ్గర ఉండే భటులు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న ధర్మసేనుడు ఆ పామును తను విడిపిస్తానని, తనకు పాము మంత్రం తెలుసని చెప్తాడు. ఆ మాటలు వింటూనే వాళ్ళు ధర్మసేనుణ్ణి చక్రవర్తి దగ్గరకు తీసుకువస్తారు. ధర్మసేనుడి వల్ల పామును విడిపించడం అవుతుందా అని అక్కడ సభలో ఉండే వారంతా కూడా చూస్తూ ఉంటారు. ధర్మసేనుడు ఆ పాము వైపు చూస్తూ, తల్లి, నాకు సహాయం చేసేందుకు ఎంతో దూరం నుంచి వచ్చావు. నేను అవినీతి పరుణ్ణి కాదని నిరూపించుకునేందుకు నాకు ఒక అవకాశాన్ని కూడా ఇచ్చావు. అయినా కానీ నువ్వు ఉండవలసిన స్థావరం ఇది కాదు. నువ్వు ఉండే ప్రదేశానికి నువ్వు వెళ్ళిపో. ఇక్కడ ఉండే నీటి నుంచి వెదురు బొంగుల పొద దగ్గర ఉండే నీ పుట్టలోకి వెళ్ళమని నాగదేవతను చూస్తూ నమస్కరిస్తాడు. అతని మాటలు వింటూనే నాగదేవత చక్రవర్తి వైపు చూస్తూ, ధర్మసేనుడు ఎటువంటి వాడో అతని గురించి తన ప్రజలను అడిగి తెలుసుకోకుండానే మీ పక్కన ఉండే సామంతరాజులు చెప్పిన మాటలను విని అన్యాయంగా ధర్మసేనుణ్ణి తీసుకువచ్చి నీ రాజ్యంలోని ఈ చెరసాలలో బంధించావు. అతను ఆరు మాసాలలో పన్ను చెల్లించకపోతే అతని ప్రాణాలు కూడా తీస్తానన్నావు. కానీ రాజ్యంలో ఎక్కడెక్కడ వానలు పడుతున్నాయో లేదో నువ్వు ఎప్పుడైనా వెళ్ళి విచారించావా? అసలు ఆ విషయాలను తెలుసుకున్నావా? వాళ్ళు ప్రజలను హింసించి ఎలా ధనం తెచ్చి నీకు కడుతున్నారో ఆ సామంతరాజుల గురించి కూడా నువ్వు విచారించావా? ఇవి ఏవి చెయ్యకుండానే ధర్మసేనుడికి నువ్వు ఎలా శిక్షను విధిస్తావు? నువ్వు చేస్తున్న పని తప్పని, ధర్మసేనుడు ఎంతో నీతిపరుడని నువ్వు విచారించి అతని గురించి తెలుసుకోమని, ఈ తప్పు మరెప్పుడైనా చేస్తే నేను తప్పకుండా నీ ప్రాణాలను తీస్తానని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. నాగు చెప్పిన మాటలు వింటూనే చక్రవర్తి ఆశ్చర్యపోతాడు. తన చుట్టూ ఉండేవారు తనకు ధర్మసేనుడి గురించి ఎన్నో అబద్ధాలు చెప్పారని, ఆ విషయాలు ఒక నాగు వచ్చి ఎలా చెప్పగలుగుతున్నదని, ధర్మసేనుడు నిజంగానే ఎంతో నీతిపరుడు అయ్యి ఉంటాడని, అందుకనే ఈ నాగు ఈ విధంగా వచ్చి నాలో మార్పు కలిగేలాగా చేసిందని చక్రవర్తి అనుకుని ధర్మసేనుడు గురించి పూర్తి విషయాలను తెలుసుకుని తను తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసి ధర్మసేనుణ్ణి ఎంతో గౌరవ మర్యాదలతో తన రాజ్యానికి తీసుకువెళ్ళి విడిచిపెడతాడు. తనకు అబద్ధాలు చెప్పిన సామంత రాజులను కూడా శిక్షిస్తాడు. అయితే ఇదంతా చూస్తున్న ధర్మసేనుడు తను ఆపదలో ఉన్నప్పుడు ఆ దైవం తనకు సహాయం చేసిందని, తను అడగకుండానే తనకు ఒక బిడ్డను ఇచ్చిందని, తను ఊహించని విధంగా తన తలరాతను మార్చి తన ప్రాణాలను కూడా కాపాడిందని, మనం దైవం పైన పూర్తి నమ్మకము విశ్వాసంతో ఉంటే మనం కోరకపోయినా ఆ దైవం తప్పకుండా మనకు సహాయం చేస్తుందని, మనకు ఏది అవసరమో అది తప్పకుండా అందిస్తుందని ధర్మసేనుడుకు అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు నన్ను ఏది అడుగుతున్నావో, ఏది కోరుకుంటున్నావో అది నేనే నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు నన్ను అడుగుతున్న వాటిని నేను ముందుగానే నీ నుదుటిపైన రాసి ఉంచాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్తున్న ఈ మాటలను విన్నారు కదా. బాబాగారిపైన పూర్తి నమ్మకము, విశ్వాసంతో మనం కోరుకునే ఉద్యోగమైన, మనం ఇష్టపడిన వివాహమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, అది ఏదైనా మనం కోరుకున్న వాటిని మనకు అనుగ్రహిస్తానని, మన నుదుటిపైన ముందే రాసి ఉంచానని బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.